గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థుల్లో క్రీడా నైపుణ్యాలను పెంపొందించేందుకు ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికలు రూపొందించిందని గజ్వేల్ మండల విద్యాధికారి కృష్ణ తెలిపారు. మండల స్థాయి క్రీడా పోటీల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులను జిల్లా స్థాయిలో శిక్షణ ఇచ్చి రాష్ట్ర స్థాయి క్రీడాకారులుగా తీర్చిదిద్దడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ఆయన చెప్పారు.
సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్ ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో అరవై తొమ్మిదవ S G F I under fourteen under seventeen బాలబాలికల క్రీడా పోటీల ఎంపికలను ఘనంగా నిర్వహించారు. ఈ పోటీలలో సంగారెడ్డి, సిద్దిపేట, మెదక్ జిల్లాలకు చెందిన వివిధ మండలాల క్రీడాకారులు పాల్గొన్నారు. క్రీడాకారుల సౌకర్యార్థం ప్రజ్ఞాపూర్ పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో భోజనం, వసతి, త్రాగునీరు తదితర సదుపాయాలు కల్పించారు. ఈ సందర్భంగా విద్యాధికారి కృష్ణ మాట్లాడుతూ ప్రతి విద్యార్థిలో దాగి ఉన్న క్రీడా ప్రతిభను వెలికి తీయడం ప్రభుత్వ ప్రధాన ఉద్దేశమన్నారు. భవిష్యత్తులో రాష్ట్ర, జాతీయ స్థాయిలోనూ గ్రామీణ క్రీడాకారులు ప్రతిభ చూపేలా శిక్షణ అందించబడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల పీటీలతో పాటు ఉపాధ్యాయులు సురేందర్ రెడ్డి, మహేందర్ రెడ్డి, మహేష్, దుర్గాశ్రీ, అనురాధ, విశాలి పాల్గొన్నారు.
ఉమ్మడి మెదక్ జిల్లా స్థాయి పద్నాలుగు సంవత్సరాల పదిహేడు సంవత్సరాల బాలబాలికలకు సంబంధించిన వాలీబాల్ సెలక్షన్స్ మన స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రజ్ఞాపూర్ నందు ప్రారంభించడం జరిగింది. సో దీనికి వివిధ జిల్లాల స్థాయిలో గెలుపొందిన విద్యార్థులు ఈ పాఠ ఈ సెలక్షన్స్కి రావడం జరిగింది. వీరిలో నుంచి మనము రాష్ట్ర స్థాయికి under fourteen, under under seventeen బాలబాలికలను మరి ఎన్నిక చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి పార్ ఎలాంటి పార్షాలిటీ లేకుండా బాగా ఆడే విద్యార్థులను, మెరికల్ లాంటి విద్యార్థులను రాష్ట్ర స్థాయికి పంపాలని మేము ఈరోజు సెలక్షన్స్ చేయడం జరిగింది. జిల్లా స్థాయి ఒకసారి ఆపండి. ఎస్జిఎఫ్ గేమ్స్ అనేటి మొదట మండల స్థాయిలో గెలుపొందిన విద్యార్థులను మనం జిల్లా స్థాయికి పంపడం జరుగుతుంది. జిల్లా స్థాయిలో గెలుపొందిన విద్యార్థులు ఇప్పుడు మూడు జిల్లాల నుంచి ఇక్కడికి రావడం జరిగింది. వీరిని రాష్ట్ర స్థాయికి మరి ఎన్నిక చేయడం జరుగుతుంది. ఇందులో సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి జిల్లాల నుంచి మరి విద్యార్థులు మూడు టీములు, బాయ్స్ మూడు టీములు, girls under fourteen, under seventeen ఇక్కడికి రావడం జరిగింది. మరి అండర్ ఫోర్టీన్ నుంచి ఒక టీంను, అండర్ సెవెంటీన్ నుంచి ఒక టీము, బా బాయ్స్ నుంచి ఒక టీము, గర్ల్స్ నుంచి ఒక టీమును మనము రాష్ట్ర స్థాయికి ఎన్నిక చేయడం జరిగింది.